Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, దేవుని యొక్క వాక్య భాగంలోనికి మనం వెళదాం. కీర్తనలు నూట యాభైవ కీర్తన లోని దేవుని యొక్క మాటను మనం చూసుకుందాం. Praise the lord, హల్లెలూయా. ఆ యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆ, నందు దేవుణ్ణి స్తుతించుడి. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నువ్వు ఎప్పుడైతే స్తుతిస్తావో, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటావో, ఎప్పుడైతే నువ్వు దేవుని నామాన్ని గనపరుస్తూ ఉంటావో, అప్పుడు ఏమైందంటే మన జీవితాన్ని, అనగా నీ జీవితంలో నువ్వు స్తుతిస్తున్నప్పుడు నీ స్థితిని దేవుడు మార్చుతూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు, నీ స్థితిని దేవుడు మార్చుతాడు. అలాగనే నీ ఉన్నతమైన స్థితిలోని దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. ఎందుకంటే స్తుతి అనేది దేవుణ్ణి ఆరాధించటము, స్తుతి అనగా దేవుని నామాన్ని కీర్తించటము, స్తుతి అనగా దేవుణ్ణి ఆ thanks giving అనేది మనం చేయాలి. అంటే thanks giving అంటే దేవునికి కృతజ్ఞత స్తుతి అనేది నువ్వు చెల్లించుతూ ఉండాలి. అందుకే అంటున్నాడు, దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది, యెహోవాను స్తుతించుడి. నువ్వు దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు, దేవుని నామాన్ని నువ్వు గనపరుస్తున్నప్పుడు ఆయన బ్లెస్సింగ్ అనేది మనలో కనపడుతూ ఉంటది. ఎందుకంటే దేవుణ్ణి నువ్వు గనపరుస్తున్నప్పుడు, దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు ఆయన ప్రభావం అనేది నీ ఎదుట ఉంటది అంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగనే మనం చూస్తే ప్రియులారా, దేవుని యొక్క వాక్యమే ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. ఏమనగా నాలుగో వచనంలో చూస్తున్నట్లయితే, తంబూరతోనూ సితారతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, ఆ తంబూరతోనూ నాట్యముతోనూ దేవుణ్ణి స్తుతించుడి అంటున్నాడు. మనం ఎందుకు దేవుణ్ణి స్తుతించటానికి మనం నామూషిగా ఫీల్ అవుతూ ఉంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో. దేవుణ్ణి ఆరాధించాలంటేనే ఆ మనము గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇక్కడ అది కాదు. ఇక్కడ దావీదు భక్తుడు ఏం చేశాడంటే, వంద మంది జనాల్లో ఆ పబ్లిక్ ఉండగానే దేవుణ్ణి మైమరుస్తూ నాట్యముతోనూ గంతులు వేస్తూ దేవుణ్ణి స్తుతించి ఉన్నాడు. అట్టి భాగ్యం దేవుడు మనకిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు, దేవుణ్ణి నువ్వు గనపరుస్తున్నప్పుడు నువ్వు దేవునిలో మైమరిపోయి ఉండాలి. నువ్వు స్తుతులు చెల్లిస్తున్నప్పుడు దేవునిలో నువ్వేం కలగాలంటే మైమర్చిపోవాలి. ఇక్కడ ఎవరున్నారనేది నువ్వు చూడాల్సిన అవసరం లేదు. నీవు దేవునిలో నీలమైపోయినప్పుడు, నువ్వు దేవునిలో నీలమయ్యి నువ్వు ఎలాగైతే ఉంటావో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ ఇక్కడున్న వారందరినీ మైమర్చిపోయి నువ్వు దేవునిలో గంతులు వేసేలాగా దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే దేవుని యందు, దేవుని ఆత్మలోను నువ్వు మైమర్చిపోయి దావీదులాగా నువ్వు గంతులు వేస్తూ, దావీదులాగా నాట్యం చేస్తూ, దావీదులాగా తంబూరతోను సితారతోను వాద్యాలతోనూ దేవుని నువ్వు కనపరిచేవాడుగా ఉండాలి. అందుకే అంటున్నాడు, దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, దావీదు దేవుని స్తుతించినప్పుడు, దావీదు దేవుణ్ణి గణపరిచినప్పుడు ఏ విధంగా దావీదు యొక్క జీవితము ఉందా అంటే, గొర్రెలు కాసుకునే స్థితి నుండి దేవుడు రాజుగా దేవుడు దావీదుని చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఒకటే గమనించాలి ప్రియులారా, నువ్వు ఇప్పుడు ఉన్న స్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న ఆ విధానము వేరు. కానీ దేవుడు రానున్న దినాల్లో నీ పరిస్థితిని దేవుడు మార్చబోతున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుణ్ణి స్తుతించవనప్పుడు, దేవుని నువ్వు ఆరాధించినప్పుడు, దేవుణ్ణి పదే పదిగా నువ్వు స్తుతుల ద్వారా దేవుణ్ణి ఆరాధిస్తే ఆ స్తుతే నీ జీవితాన్ని మార్చబోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడే చెప్తున్నాడు, నువ్వేమి చేసినా గాని నా నామమున నువ్వు ప్రార్థన చేసి నా నామమున నువ్వు స్తుతించబడినప్పుడు నేను నీకు తోడై ఉండును అంటున్నాడు దేవుడు. మనం ఒకటే గమనించాలి, దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది. ఆయన నువ్వు స్తుతింపబడ్డప్పుడు, ఆయన నువ్వు స్తుతిస్తున్నప్పుడు ఆయన నామము వెచ్చింపబడుతూ ఉంటదంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఏ పాటి వారం? మన జీవితము ఏ పాటిదై ఉన్నది? ఒకసారి మనం ఆలోచించితే నీ జీవితానికి మరుగై ఉన్నాం అంటే మన జీవితం ఎలా ఉంటుందంటే, పాడైపోయిన జీవితాన్ని మధురముగా దేవుడు మార్చబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే అంటున్నాడు ప్రియులారా, నువ్వు గమనించితే దేవుని యొక్క వాక్యము నీ స్థితిని మార్చుతుంది. దేవుని యొక్క మాట నీ ఉన్నతమైన ఆ స్థానాన్ని దేవుడిని కలగచేస్తున్నాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ దేవుని యొక్క వాక్యమే స్పష్టంగా సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే ప్రియులారా, దేవుణ్ణి నువ్వు స్తుతింపబడుతున్నప్పుడు, దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు ఇక్కడ చూడండి, ఆయనను స్తుతించి భీకరమైన స్వరము అంటే మనకి దేవుని యొక్క స్వరం అనేది మనకి కనపడుతూ ఉంటుంది, మనకి వినపడుతూ ఉంటది. ఎందుకంటే నువ్వు స్తుతిస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, విజ్ఞాపన చేస్తున్నప్పుడు దేవుడు నీకేం చేస్తున్నాడంటే నీకు దేవుని యొక్క ప్రత్యక్షత అనేది నీకు కనపడుతూ ఉంటది. దేవుని యొక్క ప్రత్యక్ష అనేది నీలో ఉంటది. దేవుని యొక్క ఆ ప్రత్యక్షత అనేది నీ మీదకు దేవుడు కుమ్మరించబోతున్నాడు. అందుకే మనం ఏం చేయాలంటే దేవుని స్తుతితోనూ ఆయనను ఆయన నామాన్ని నువ్వేం చేయాలంటే మహిమ అంటే ఆ ఆయన నామాన్ని నువ్వు హెచ్చింప చేయాలి. ఆయన నామాన్ని నువ్వు ఎప్పుడైతే హెచ్చింప చేస్తావో, ఆయన నామాన్ని నువ్వు ఎప్పుడైతే ఆ ఒక స్థితిలోనికి దేవుడు నిన్ను తీసుకురాబోతున్నాడు ప్రియులారా. ఎందుకో తెలుసా? దేవుని స్తుతించినప్పుడు, దేవుని నామాన్ని మహిమపరిచినప్పుడు ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగనే మనం చూస్తున్నట్లయితే నలభై తొమ్మిదవ కీర్తనలో ఆ మూడవ వచనములు ఇక్కడ ఏమంటున్నాడంటే, నాట్యముతోనూ వారు ఆయన నామ ఆయన నామాన్ని స్తుతింపబడిన గాక. ఎవరి నామాన్ని స్తుతింపబడాలి? దేవుని నామాన్ని స్తుతింపబడాలి. ఒకవేళ నిన్ను హెచ్చింపజేస్తున్నప్పుడు నన్ను కాదమ్మా, దేవుని నామాన్ని హెచ్చింప చేయాలని నువ్వు మనం చెప్పాలి. అందుకంటే ఇక్కడ నాట్యముతోనూ వారు ఆయన నామాన్ని స్తుతించునుగాక అంటున్నాడు దేవుడు. అందుకే అనాలి, మనం ఏం చేయాలంటే దేవుని నామాన్ని నువ్వు స్తుతించాలి. నువ్వు ఆయన నామాన్ని జపిస్తున్నప్పుడు, ఆయన నామాన్ని నువ్వు స్తుతిస్తున్నప్పుడు దేవుడు నీకు మంచి ఆరోగ్యాలతోనూ మంచి ఐశ్వర్యములతోనూ దేవుడు నిన్ను నింపబోతున్నాడు. ఎందుకు తెలుసా? దేవుని స్తుతిస్తున్నప్పుడు, దేవుని స్తుతి గానాలతో నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని యొద్ద మోకాలు వేసి నువ్వు ప్రార్థన చేస్తావో, మోకాలతో నువ్వు మోకాల అనుభవంలోని దేవుడు నువ్వు నీ మోకాల అనుభవం దేవుడు చూసినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు స్తుతిస్తే దేవుడి నామాన్ని నువ్వు ఆకాశం వైపు ఆయన స్తుతి గానాలతో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను దీవించుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకనగా ప్రియులారా, ఇక్కడ దావీదు ప్రార్థన చేశాడు. దావీదు దేవునితో స్తుతిస్తున్నాడు. దావీదు ఏం చేశాడంటే ఆ దేవుని యొక్క నామాన్ని స్తుతించినప్పుడు దావీదుని ఒక స్థానంలో ఉంచాడు. అలాగనే దానియేలు మనం చూసుకున్నట్లయితే దానియేలు ముమ్మార్లుగా దేవుని స్తుతించాడు. దేవుడు దావి దాని దానియేల్ని ఒక ఉన్నత స్థానంలో దేవుడు ఉంచాడు. మన జీవితము మనం ఏం చేస్తున్నామంటే, నువ్వు ఒకవేళ దేవుణ్ణి స్తుతిస్తే దానియేల్లాగా నిన్ను ఉంచుతాడు. ఒకవేళ నువ్వు దేవుణ్ణి స్తుతిస్తే దావీదులాగా నిన్ను ఉంచుతాడు. ఎందుకో తెలుసా? స్తుతికి మించిన ఆ త్యాగము ఇంక మరొకటి ఏది లేదు. నువ్వు దేవుణ్ణి స్తుతిస్తే నిన్ను దేవుడు ఒక స్థితిలో ఉంచుతాడు.
బైబిల్లో అనేక మంది భక్తులు దేవుని స్తుతించారు. బైబిల్లో మన అనేక మార్లు దేవుని నామాన్ని స్తుతించబడునుగా కానీ మనం చూస్తూనే ఉన్నాం. కనుక మన నిజ జీవితాల్లో మనం ఏం చేయాలంటే, దేవుని స్తుతింపబడ్డప్పుడు, దేవుణ్ణి నువ్వు గణపరుస్తున్నప్పుడు, దేవుణ్ణి నువ్వు మహిమపరుస్తున్నప్పుడు, అప్పుడు నీలో ఒక కొత్త అనుభవాన్ని నువ్వు చూడగలుగుతావు, ఒక ఉత్సాహాన్ని నువ్వు చూడగలుగుతావు, ఒక ఆ మైమర్చిపోయే ఆ ఘనత దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వేం చేయాలంటే దేవుని నామాన్ని స్తుతింపబడుతూ ఉండాలి. నువ్వు దేవుని నామాన్ని గణపరుస్తూ ఉండాలి. దేవుని నామాన్ని సాధ్యమైనంత నువ్వు దేవుణ్ణి గణపరుస్తూ దేవుని స్తుతిస్తే అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.